పార్టీ ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు ఈయనకేదో పెద్ద ఎత్తున విశ్వసనీయత ఉందని మడమ తిప్పనని ఒక్కసారి ఆయన మాటలు నిందాం ఇలాంటి వాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అర్హుడా అని మీరు ఒక ఆలోచన వస్తుంది ఒక నిమిషం మీరు వినండి పెడదామా ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తాం నా సిపిఎస్ మన అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తాను అన్న ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా చెప్పి మీ అందరికీ కూడా ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతాను అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను పంట వేసే ముందు పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారెంటీ ఇస్తాం విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పుల కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా ఆనందిస్తా ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేరు చెప్పడం మోసం అని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకుని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంట్ ఛార్జీలు బాదుడే బాదుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసి తర్వాత ఏం తమ్ముళ్ళు విశ్వసనీయతకు చిరునామా ఈ నకిలీ జగన్ ఇన్నాడా మాటలు చేశాడా పనులు కాపులకు పదిహేల కోట్లు పెట్టాడా వచ్చిందా మద్యపాన నిషేధం చేశాడా పోలవరాన్ని కట్టాడా చేశాడు పోలవరాన్ని గోదావరిలో ముంచేశాడు ఒకటి కాదు అతను ఏది చెప్పినా రివర్స్ గేర్లోనే ఉంటాడు చెప్పేదో ఒకటి చేసేది ఒకటి వేరే వాళ్ళ పైన నేరం వేస్తాడు ఈయన ఆ నేరం ఈయనే చేస్తాడు అదే మీరు చూశారు బాబాయిని చంపి ఆ నేరం మనమే వేసాడు ఎలాంటి రకం అంటే చంపి ఆ గొడ్డనే మన చేతిలో ఉన్నట్టు చూపించి మనల్ని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి జైల్లో పెట్టి తద్వారా ఈయన రాజకీయం చేయాలనుకుంటున్నాడు జగన్ నీ పని అయిపోయింది నిన్ను అర్థం చేసుకున్నారు అందుకే ఒక మాట మాట్లాడుతున్నాడు సీన్ అర్థం అయిపోయింది తిరగబడింది అందుకే ఇప్పుడు అంటే పెత్తందారులకి పేదవాళ్ళకి పోరాటం అంట ఈ దేశంలో పెత్తందారి ఎవరన్నా అంటే నెంబర్ వన్ పెత్తందారి ఎవరు తమ్ముళ్ళు ఎవరు దేశంలో ధనికమైనటువంటి ముఖ్యమంత్రి అతను డిక్లేర్ చేసిన ఆస్తుల విలువ ఐదు వందల పది కోట్లు దేశంలో అందరూ ముఖ్యమంత్రులు కేంద్ర మంత్రులు అందరూ కలుపుకుంటే ఐదు వందల పది కోట్లు కూడా లేదు పాపం జగన్ ఎంత పేదవాడంటే ఆయనకి ఎక్కడ ఇల్లు కూడా లేదు ఉందా ఇల్లు డ్రాయర్ కూడా లేదు కదా ప్యాంటు షర్టే కదా డ్రాయర్ కూడా లేదు చాలా పేదవాడు బిషం అడుగుతున్నాడు గిన్నె పెట్టుకొని ఎవ్రీడే బిక్షం అడిగి ఆ బిక్షంలో వచ్చే డబ్బులు పొంచేస్తున్నాడు పేపర్ లేదు టీవీ లేదు ఇల్లు లేదు పాపం చాలా పేదవాడు తల్లి లేదు చెల్లెలు లేదు బాబాయి లేడు తండ్రి లేడు ఏం తమ్ముడు అవునా కాదా వాస్తవేనా